వినోదం ముసుగులో మత్తులకు కేరాఫ్గా మారిన పబ్బులను దారిలో పెట్టేందుకు పోలీసులు రంగంలోకి దిగారు. వరుస దాడులు చేస్తూ డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరి ద్వారా కొనుగోళ్లు చేస్తున్నారనే వివరాలను సేకరిస్తున్నారు. సేకరించిన ఆధారాలతోటి డ్రగ్ ముఠాలను గుర్తించి అరెస్ట్ చేసేందుకు అధికార యంత్రాంగం రంగంలోకి దిగింది. గత నెల రోజులుగా వీకెండ్లో జరుగుతున్న పార్టీలపై దృష్టి పెట్టారు నార్కోటిక్ ఎక్సైజ్ అధికారులు. 75 పబ్బుల్లో దాడులు నిర్వహించగా పలువురికి పాజిటివ్గా నిర్ధారణ అయ్యింది. మరికొన్ని పబ్స్లో నకిలీ ఆధార్లతోటి పబ్లకు వెళుతోన్న మైనర్ల వ్యవహారం బయటపడింది. నార్కోటిక్ దాడులపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ రంజిత్ అందిస్తారు.
డెన్లుగా మారినటువంటి పబ్లపై ఇటు టీజీ న్యాప్ పోలీసుతో పాటు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు వరుస దాడులు నిర్వహిస్తున్నారు. దాదాపు గత కొద్ది వీకెండ్స్లో కూడా పోలీసులు చేస్తున్న వరుస దాడుల నేపథ్యంలో పాజిటివ్తో పట్టుబడుతున్నటువంటి వారి సంఖ్య కూడా క్రమంగా తగ్గుతున్నటువంటి పరిస్థితి ఉంది. పోలీసులు ఆ తర్వాత ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు చేస్తున్నటువంటి ఈ దాడుల నేపథ్యంలో కేసులు తగ్గుతున్నాయనేది కూడా నార్కోటిక్ పోలీసులు చెప్తున్నారు. ప్రస్తుతం నార్కోటిక్ ఎస్పీ సీతారాం గారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. ర్యాండమ్గా వీకెండ్లో అనేక పబ్బుల్లో రైడ్స్ నిర్వహిస్తున్నారు. అంటే ఒక్క వీకెండ్లో 25 పబ్బుల్లో ఈ రైడ్స్ నిర్వహించడం ద్వారా ఎలాంటి రిజల్ట్స్ మీకు కనిపిస్తున్నాయి?
యాక్చువల్గా ఈ పబ్స్లో రైడ్స్ అనేవి కూడా మొత్తం ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్, మేము ర్యాండమ్ చెకింగ్ కాదు. ఇదంతా ఏదో క్యాజువల్గా పోతున్నాం చెక్ చేస్తున్నాం అన్నట్టు కాకుండా ఇదంతా ఒక ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ ఇవి. అంటే ఏ ఏ పబ్లల్లో డీజేలు కొంచెం సప్లై చేస్తున్నారు అన్నది కానీ, తర్వాత అదేవిధంగా ఎక్కడైతే ఈ బాగా డ్రగ్స్ చేసేవాళ్ళు, డ్రగ్ అబ్యూజర్స్ ఎవరైతే ఎక్కువ పబ్లల్లోకి వెళ్తున్నారు, చాలామంది మీకు తెలుసు, వాళ్ళు ఆధార్ కార్డులో మార్ఫింగ్ చేసేస్తారు. ఆధార్ కార్డులో మార్ఫింగ్ చేసి వాళ్ళని ఏజ్ ఎక్కువ ఉన్నట్టు చూపిస్తారు. తర్వాత చూడగానే కూడా ఐడెంటిఫై చేయొచ్చు. బట్ క్లబ్ వాళ్ళు ఏంటంటే అదొక ఎక్స్క్యూజ్ లాగా, మేము ఆధార్ కార్డు చూసాము, ఓ బోర్డు పెట్టేస్తారు అక్కడ 21 years వాళ్ళకి మద్యం అని పెడతాడు. దాని తర్వాత వాడు ఆధార్ చూపిస్తాడు. ఆధార్ చూపించిన తర్వాత వాడు ఏదైతే చేస్తాడో వాడు అది చూసేసి మేము అలో చేసాం సార్, ఆల్రెడీ చెక్ చేసాం అంటాడు. వాస్తవానికి వాళ్ళు గుర్తుపట్టవచ్చు. మా ఎయిమ్ ఏంటంటే మైనర్స్ దీనికి బలి కావద్దు. మెయిన్గా ఏమవుతుంది, ఇప్పుడు కొత్త కొత్త పబ్లు ఉన్నాయి అనుకోండి, ఈ పబ్లల్లోకి ఏం చేస్తారు, పెడ్లర్స్ వస్తారు. మనం చాలా కేసులలో చూసినప్పుడు పెడ్లర్స్ వచ్చి బయట వెయిట్ చేస్తుంటారు. వాళ్ళు they will target మైనర్స్ని, ఉమెన్ని టార్గెట్ చేస్తారు. టార్గెట్ చేసి వాళ్ళు నెమ్మదిగా వాళ్ళని ఏదో ఒక రకంగా ఒకసారి అలవాటు చేస్తారు డ్రగ్ని. అలవాటు చేసిన తర్వాత నెమ్మదిగా వాళ్ళని డ్రగ్ అబ్యూజర్స్ చేస్తారు.
అది గత కొద్ది రోజులుగా వరుస దాడులు నిర్వహించడంతో కూడా ఈ డ్రగ్స్కి సంబంధించిన కార్యకలాపాలు పూర్తిగా తగ్గుముఖం పట్టాయనేది కూడా నార్కోటిక్ పోలీసులు చెప్తున్నారు. అలాగే రాబోయే రోజుల్లో నిబంధనలు మరింత కఠినతరం చేయడం ద్వారా ఈ డ్రగ్స్ తీసుకునేటువంటి వ్యక్తులు పార్టీలు చేసుకోవాలంటేనే భయపడే విధంగా కూడా తమ యాక్షన్ ప్లాన్ ఉండబోతుంది అన్నటువంటి విషయాన్ని మాత్రం నార్కోటిక్ పోలీసులు చెప్తున్నారు. కెమెరామెన్ రంగతో రంజిత్, TV9, Hyderabad.